ఇసుక ఎడారిలో ఒక అద్భుతమైన నగరం, ఒక రాజు తన మదిలో మెదిలినటువంటి ఒక అద్భుత సృష్టి. అలాంటి ఇసుక ఎడారిలో మంచినీళ్లు దొరకని, కేవలం సముద్రపు నీరు ఎటు చూసినా కేవలం ఉప్పు నీరు మాత్రమే ఉండే ఆ ప్రదేశంలో ఒక నగరాన్ని నిర్మించటం ఒక అద్భుత సృష్టి. ఒక అందమైన నగరాన్ని ప్రపంచం మెచ్చేలాగా, ప్రతి వ్యక్తి ఆ నగరాన్ని విజిట్ చేసేలాగా తన మదిలో రూపకల్పన చేసినటువంటి ఆ రాజు షేక్ దుబాయ్ రాజు ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. అది ఎడారిగా సామాన్యంగా ఉన్నటువంటి దాన్ని ఒక నిపుణుల చేత అన్ని రకాలుగా పరీక్షలు చేపించి అక్కడ ఏం దొరుకుతుందో దాన్ని పరీక్షించి ఆ ఆయిల్ని కనిపెట్టి, ఆ ఆయిల్ అనే ఒక్క రీజన్ వల్ల ఆ నగరాన్ని ఆ ఆయిల్ ద్వారా ప్రపంచానికి అన్నిటికీ సరఫరా చేసి అభివృద్ధి చెందాడు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను law of attraction life కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. ఇక్కడ మనలోని ఒక గొప్ప సృష్టి ఉంది. ఆ క్రియేటివిటీ అనేది ఎవరి సొంతము కాదు. ప్రతి ఒక్కరిలో ఒక క్రియేటివిటీ ఉంటుంది. ఒకరు అందమైన పెయింటింగ్ వేస్తారు, ఒకరు చాలా చక్కగా పాడతారు, ఒకరు మాట్లాడితే అద్భుతంగా ఉంటుంది, ఒకరు డాన్స్ చాలా బాగా చేస్తారు, ఒకరు ఒక క్రియేటివిటీ సృష్టిస్తారు, ఒక సినిమా డైరెక్టర్గా, ఒక నిర్మాతగా వివిధ రకాల పాత్రలు పోషిస్తారు. మీరు వేరెవరిని అనుసరించకండి, మీలోని క్రియేటివిటీ ఏంటో దాన్ని బయటకు తీయాలి. ఇక్కడ మీరు కోరుకున్నది ఇప్పటికే నెరవేరిందని ఊహించాలి. అది నెరవేరినప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉంటాయి? ఆనందానికి హద్దులు ఉండవు. దాన్ని ముందుగానే మీరు నింపుకోవాలి. ఈ రాజు అదే చేశాడు. తను రేపటి రోజు నిర్మించే ఆ నగరాన్ని తన మదిలో చూశాడు. ప్రతి పాయింట్ ఒక సముద్రంలో ఒక ఫ్లవర్ లాగా ఒక నగరాన్ని నిర్మించాడు. ఇసుక ఎడారిలో నిర్మించినటువంటి సిటీ ఒక ఎత్తు అయితే, ఒక సముద్రంలో ఒక ఫ్లవర్ లాగా ఆ ఈత చెట్టు అంటాం కదా, వాళ్ళు ఎక్కువగా ఆ ఫ్రూట్స్, ఆ ఖర్జూర పళ్ళు తీసుకుంటారు. అది ఎలా ఉంటుందో దాన్ని యాజ్ it ఈస్గా ఆ సముద్రంలో అద్భుతంగా ఆ ఇసుక కొన్ని లక్షల టన్నులు పోసి ఏమాత్రం చెక్కు చెదరిపోకుండా ఆ పడవలాంటి ఆ నక్షత్ర హోటల్ నిర్మించి చరిత్ర సృష్టించాడు. అంటే లండన్ నుంచి, ఇంగ్లాండ్ నుంచి ఒక అద్భుతమైనటువంటి ఇంజనీర్ని పిలిపించి అది ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఆ బిల్డింగ్లు, ఆ బుర్జ్ ఖలీఫా, ఇంకా తన మదిలో ఏదేదైతే ఉందో, ఎందుకంటే రాబోయే సంవత్సరాల్లో అతి కొద్ది కాలంలో ఆయిల్ నిల్వలు తగ్గిపోతున్నాయి.
అయితే ఈ నగరాన్ని ఎలా కాపాడుకోవాలి, భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఏం చేయాలి అని తన సబ్కాన్షియస్ మనసుతో ప్రతి రాత్రి తను విపరీతంగా చాలా ధ్యాస పెట్టి ఏ విధంగా భవిష్యత్తులో ఈ నగరాన్ని, ఈ యొక్క సుందరమైన ప్రదేశాన్ని మరింత అద్భుతంగా తీర్చిదిద్దాలి అంటూ ఆ ఆయిల్ నిల్వలు తగ్గిపోతున్నాయని ఆల్టర్నేషన్గా పర్యాటక కేంద్రంగా దాన్ని ఎలా మార్చాలి, అనేక మంది ప్రపంచవ్యాప్తంగా విజిట్ చేసి అది పర్యాటక ప్రాంతంగా ఎలా మార్చాలని ఆ విధంగా కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక సముద్రంలో నగరాన్ని నిర్మించాడు. ఎడారిలో నిర్మించినది ఒక ఎత్తు అయితే అక్కడ డబ్బుని ధరమ్స్ అంటారు. మన ఇండియన్ రూపీస్లో ఈరోజు రేటు ప్రకారం 22 రూపాయల చిల్లర ఉంది. అంటే ఒక దరం వాళ్ళు ఇస్తే మనం 22 రూపీస్ చిల్లర ఇవ్వాలి. ఇది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు. డాలర్ రేట్ అయినా సరే వేరే దేశపు కరెన్సీలు అన్నీ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి ఆయా డేట్స్ బట్టి, రోజులను బట్టి. మీరు ఏ దృష్టితో చూస్తారో అదే మీకు కనిపిస్తుందండి. తన దృష్టి ఎలా ఉందంటే భవిష్యత్తుని నిర్మించే పద్ధతిలో తన పేరు ప్రఖ్యాతులు ప్రపంచం అంతా గుర్తించేలాగా నార్మల్గా ఒక రాజులాగా నేను జీవించకూడదు. అది వాస్తవం చెప్పాలంటే మన రాష్ట్రంలో ఒక జిల్లా అంతా కూడా ఉండదు, అతి చిన్న దేశం. కేవలం కొన్ని లక్షల మంది వాళ్ళు ఉన్నారు అరబ్ కంట్రీస్లో. వాళ్ళ మాతృభాష అరబ్. వాళ్ళకి మన ఇండియా నుంచి అతి క్వాలిటీ బాస్మతి రైస్ వెళ్తుంది, నెంబర్ 1 క్వాలిటీ. అలాగే ఫ్రూట్స్ అక్కడి నుంచి ఈ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ వెళ్తాయి. ఆ విధంగా వాళ్ళు పే చేసి క్వాలిటీ ప్రోడక్ట్ని మాత్రమే తీసుకుంటారు. ఆహారాన్ని కూడా నాణ్యమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటారు, చాలా క్వాలిటీగా తీసుకుంటారు, ఆరోగ్యకరంగా ఉండటానికి ఇష్టపడతారు. ఆ ఆహారం నాన్ వెజ్ తీసుకున్నా కానీ దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అత్యంత క్వాలిటీగా ఫస్ట్ స్థానంలో ఉన్నాయే తీసుకుంటారు. ఆ ఖర్జూరం దగ్గర నుంచి, అందులో ఉపయోగించే డేట్స్ దగ్గర నుంచి, ఆ జీడిపప్పుల దగ్గర నుంచి, ఆ బాస్మతి రైస్లో చాలా లాంగ్ రైస్ తీసుకుంటారు. రైస్ అక్కడ కొన్నాళ్ళు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కొందరి షేక్తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన రహస్యం ఏంటంటే కేవలం ఫుడ్ ప్లస్ అక్కడ కలుషితమైన దేన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, బ్యాన్ చేస్తారు. దేనికి కూడా కల్తీ ఉండదు, ట్యాక్స్ ఉండదు. మేజర్గా ఏ కారు కొన్నా, స్కూటర్ కొన్నా, ఎంత సంపాదించినా దేనికి ట్యాక్స్ కట్టక్కర్లేదు, జీరో ట్యాక్స్. అలా ప్రతి దానికి ఒక మనిషి జీవించడానికి ట్యాక్స్ ఏది చెల్లించకుండా అక్కడ ఎంతైనా సంపాదించవచ్చు, ఎంతైనా పొందొచ్చు. అంటే ఆ విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. అనేక మంది ధనవంతులు మన దేశం నుంచి కూడా చాలా మంది, కొన్ని లక్షల మంది అక్కడికి వెళ్ళిపోయి వ్యాపారం చేస్తున్నారు. కేవలం ఏంటంటే ట్యాక్స్ లేదు.
ఆ ట్యాక్స్ చెల్లించడానికి కేవలం ఒక రీజన్ వల్లే అనేక దేశస్తులు, వ్యాపారస్తులు అక్కడ సెటిల్ అయ్యి ఆ విధంగా షాపింగ్ కాంప్లెక్స్లో బిజినెస్లు చేస్తూ విపరీతంగా సంపాదిస్తున్నారు. కేవలం ఎంత సంపాదించినా ట్యాక్స్ కట్టక్కర్లేదు, అన్లిమిటెడ్ అన్నమాట. ఆ విధమైన చట్టాన్ని తీసుకొచ్చారు. దాంతో గోల్డ్ కూడా మనకంటే చాలా తక్కువ రేటు ఉంటుంది. అలా చాలా రకాలుగా ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ తయారు చేసి అనేక మందిని ఆకర్షించాడు షేక్ అనే ఆ కింగ్ రాజు. తన నిబద్ధతతో, అంతులేని మేధస్సుతో, తనలోని సబ్కాన్షియస్ మైండ్తో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. అంటే రాబోయే రోజుల్లో అది మరింతగా అడ్వాన్స్డ్గా ఎట్లా ఉండాలి, అక్కడ అడ్వాన్స్డ్ టెక్నాలజీని ముందుగానే రూపకల్పన చేస్తారు. దానికోసం వాళ్ళు ఎంతైనా వెచ్చిస్తారు. అంటే ప్రపంచంలో అన్నిటికంటే ఖరీదైన వాటిని ముందుగానే పొందాలనే ఆలోచనతో ఒక కారు, లగ్జరీ కారు కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసైనా సరే ఆ దుబాయ్లోనే ఫస్ట్ రిలీజ్ చేయాలని అటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళు ఫస్ట్గా ఎంజాయ్ చేయాలని. ఆ ఆహారం విషయంలోనే కాదు, వాళ్ళు ఆనందపడే విషయంలోనే, ఒక ఫంక్షన్ చేసుకునే విషయంలో కూడా అత్యంత క్వాలిటీగా చాలా రిచ్గా ఎంజాయ్ చేస్తుంటారు. అంటే మన విశ్వ నియమాల్లో భాగంగా ఈ ఆనందం అనే పార్టీలు, సంబరాలు చేసుకోవటం అనేది మరింత అట్రాక్ట్ చేస్తుంది అనమాట. చాలా ఇంకా ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. నీరసం, నిస్సత్తువ, లేనితనం, దిగులు పడటం అనే దాన్ని సంపదను ఆకర్షించకుండా ఇంకా కిందకు వెళ్ళిపోతుంది. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా వాళ్ళు తెలుసుకున్నారు. లండన్లో ఎక్కువగా గడిపేవాళ్ళు, విహారయాత్రలకు వెళ్ళి అక్కడ ఎక్కువ ఆస్తులు కొని అక్కడ చాలా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లతో పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి వాళ్ళకి. కొన్ని వందల ఎకరాల్లో వాళ్ళ సొంత ఆస్తులు ఉంటాయి ఆ షేక్కి సంబంధించినటువంటి లండన్లో. అంటే వాళ్ళు అక్కడ ఇంగ్లాండ్లో ముందుగానే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఆ లైబ్రరీస్లో, ఆ బుక్స్లో చదువుకొని ఈ నగరాన్ని తన మైండ్లోకి తీసుకుని లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి లండన్లో, ఇంగ్లాండ్లో అతిపెద్ద లైబ్రరీస్లో ఆ విధమైనటువంటి జ్ఞానాన్ని పొంది చదివి ఆ విధమైన ఆలోచనతో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. ఒక మనిషి తన మేధస్సును ఉపయోగించి ఏ విధంగా క్రియేటివిటీని బయట పెడతాడు, ఆ క్రియేటివిటీని అంతా కూడా కేవలం తాను చదివినటువంటి బుక్స్ ద్వారానే ఆ జ్ఞానాన్ని పొంది 100 సంవత్సరాల క్రితమే ఆ జ్ఞానులు, విలువైనటువంటి వ్యక్తులు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి రాసి సైంటిస్టులు దాన్ని నిరూపించినటువంటి వాళ్ళు ఆ రాసినటువంటి వివరాలన్నింటినీ కూడా తను సేకరించి ఒక అద్భుతాన్ని క్రియేట్ చేశాడు. ఇట్లా ప్రతి వ్యక్తి కూడా తనలోని మేధస్సు ద్వారానే, సబ్కాన్షియస్ మనసు ద్వారానే ప్రతిదీ సాధ్యమైంది. నగరాలు నిర్మించటమే కాదు, సాధ్యం కానిదన్న దాన్ని కూడా సులభంగా సాధించేలాగా సబ్కాన్షియస్ మనసు ద్వారానే సైంటిస్టులు ప్రతిదాన్ని, ఇప్పుడు ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతీది కూడా ఈ సబ్ కాన్షియస్ మనసులో నుంచే వచ్చింది. జబ్బులకు మందులే కానీ, అడ్వాన్స్డ్ 5G technology కానీ, ఇంకా రాబోయే రోజుల్లో మరింత అడ్వాన్స్డ్గా ప్రపంచం ముందుకు వెళ్ళిపోతుంది. మరింత ఖరీదైన ఫోన్లు, దాంట్లో 5G తర్వాత 6G రాబోతుంది. ఇంకా అడ్వాన్స్డ్ ఎగిరే కార్లు రాబోతున్నాయి. రోబోట్స్తో అనేక గొప్ప గొప్ప పనులు, మనం మనుషులు ఆ యుద్ధాల్లోకి వెళ్లకుండా రోబోట్స్ని పంపించి అదృశ్యం ద్వారా యుద్ధం చేయటం, ఇంకా మరింత టెక్నాలజీ రాబోతుంది. అంటే ఈ టెక్నాలజీని ఉపయోగించుకున్న మనిషి ఇతర గ్రహం మీద కూడా వెళ్ళటానికి ఆ ఎలన్ మస్క్ అని ఆయన తన రాకెట్స్ని సిద్ధం చేశారు. వేరే గ్రహం మీద కూడా ఇల్లు కట్టుకుని మనిషి జీవించేలాగా అటువంటి మేధస్సుని ప్రిపేర్ చేసి ఆ రాకెట్స్ని ఏ క్షణమైనా ఆ ప్రపంచానికి విడుదల చేసేలాగా ఎలాన్ మస్క్ అని ఆయన సిద్ధంగా ఉన్నాడు అమెరికాలో. ఒకరిని మించి ఒకరు తన తెలివితేటలతో ఒక్కొక్క రంగంలో అభివృద్ధి చెందుతున్నారు. ఇంకా సైంటిస్టులు కొత్త కొత్త ఆవిష్కరణలకు సిద్ధంగా ఉన్నారు. అంటే రాబోతున్న రోజుల్లో మనిషికి కావలసిన ప్రతి దాన్ని కళ్ళ ముందు ఉంచేలాగా అటువంటి టెక్నాలజీ రాబోతుంది. ఆశ్చర్యపోయే అడ్వాన్స్ టెక్నాలజీ. అంటే చాలా ఈజీగా ప్రతి గ్రహం మీదకి వెళ్ళేలాగా ఒక రాకెట్టు, ఇంకా మనకు సాధ్యం కానదన్న అన్నదాన్ని మన కళ్ళ ముందు చూసేలాగా అడ్వాన్స్డ్కి సంబంధించినటువంటి ప్రతి టెక్నాలజీని మనిషి ఉపయోగించుకునేలాగా ఆ విధంగా ఆవిష్కరణలు జరుగుతున్నాయి. ఫైనల్ దశకు వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఇయర్లో రిలీజ్ చేయడానికి, విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ దుబాయ్ అనేటువంటి నగరం ఒక జిల్లా అంతా కూడా లేని దాన్ని ప్రపంచం మెచ్చేలాగా ప్రతి ఒక్కరూ ఒక 10 రోజులైనా విజిట్ చేయాలి, చూడాలి అని అనిపించేలాగా అంత అద్భుతంగా ఆ నగరాన్ని నిర్మించటం అంటే సామాన్య విషయం కాదు. తనలో ఎంత గాఢమైన కోరిక ఉంటే ఆ టెక్నాలజీని అందిపుచ్చుకొని అనేక మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించడమే కాకుండా నిరంతరం ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూనే ఉంటారు. అంటే నగరాలు నిర్మిస్తూనే ఉన్నారు. కొత్త కొత్త భవనాలు నిర్మించడమే కాకుండా మరింత ఇంజనీర్లకు అక్కడ అవకాశాలు కల్పించడం కానీ, ఇంకా అనేక బిజినెస్ పీపుల్స్ ఎటువంటి ట్యాక్స్ కట్టకుండా వాళ్ళు బిజినెస్ చేసుకునేలాగా ఎంతైనా సంపాదించుకోండి, మీరు ఏ రూపాయి కూడా కట్టక్కర్లేదు అన్నప్పుడు అనేక దేశాల నుంచి ఎగబడి అక్కడికి వెళ్ళారు బిజినెస్ చేయడానికి. మన దేశం నుంచి కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం అక్కడ వ్యాపారం చేయడానికి ఈ ఇండియన్ సిటిజన్షిప్ వదులుకుని కూడా వెళ్ళిపోయారు చాలామంది. కారణం ఏంటి? కేవలం ఒక ట్యాక్స్. అక్కడ quality food, quality life style, entertainment చేయడానికి ప్రతిదీ అక్కడ ఉంది. ఆ విధంగా అక్కడ సిద్ధం చేసినప్పుడు ప్రతి ఒక్కరూ అట్రాక్ట్ అయ్యి అక్కడ జీవించడానికి ఇష్టపడుతున్నారు.
డబ్బుతో వ్యవహరించే ప్రతిసారి సంతోషంగా ఉండాలంట, ఏది చేసినా సరే. అంటే మనకి ఈ ప్రపంచంలో మనం అభివృద్ధి చెందాలంటే ఎంజాయ్ చేయటం కూడా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయాలంట. ఏదైనా ఖర్చు పెట్టినా కూడా చాలా ఇష్టంగా సంతోషంగా ఖర్చు పెట్టాలి. అప్పుడే అది ఎన్నో రెట్లు తిరిగి ఆ మనిషి దగ్గరికి వస్తుంది అంటున్నారు. చాలామంది బాధతో ఇంత ఖర్చు చేస్తున్నాను అని దిగులుతో చేస్తారు. అది ఉన్నది కూడా వెళ్ళిపోతుంది, ఖర్చు చేసింది రాదు. ఇక్కడ సబ్కాన్షియస్ మనసుకు మనం ఏమని అందిస్తున్నాం? మనకు లేదు కాబట్టి ఖర్చు చేయడానికి భయపడుతున్నాం, ఖర్చు చేసిన దాన్ని పదే పదే లెక్క వేసుకుంటూ ఉంటారు. దాంతో యూనివర్స్లోకి ఆ థాట్స్ వెళ్ళి ఆ మనీ రాకుండా ఇంకా టైట్ అయ్యేలాగా ఈ విధమైనటువంటి ఆలోచనలు మనకి తిరిగి వస్తాయి. ఇక్కడ మన ఆలోచనలకి మనమే కారణం. మన జీవితం ఏ విధంగా ఉండాలో మన క్రియేటివిటీని బట్టే, ప్రతిరోజు మనం ఆలోచించే ఆలోచనలు బట్టే, లోపల ఏమనుకుంటున్నాము, బయటకు ఏమంటున్నాము, వాటి ద్వారానే రేపటి జీవితం ఆధారపడి ఉంది. ఎప్పుడైనా మీరు ఆనందంలో తేలియాడుతూ ఉంటే ఎలా ఉంటుంది ఆలోచించండి. ఒక ఆనందాన్ని మీరు సంతోషంగా అనుభవిస్తున్నారు. మీకు ఇష్టమైన ఫ్రెండ్తోనో, ఒక ఇష్టమైన వ్యక్తితోనో, మీకు నచ్చిన హౌస్లోనో, మీలోని ఆనందం ఎలా కలుగుద్దో అలా మీకు నచ్చిన విధంగా. అప్పుడు అటువంటి ఆలోచనలు మీరు ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు మెరుపులాగా మీకేం కావాలి? ఒక జాబ్ కావాలా? ఆ జాబ్ ఎలా ఉండాలి? ఏ దేశంలో కావాలి? ఎంత శాలరీ కావాలి? రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలి? డబ్బు సంపదలతో ఉన్నట్టుగా మెరుపులాగా ఆ కోరికలను ఆనంద సమయంలో మెరిపించాలట. సైంటిస్టులు నికోలస్ టెస్లా, తర్వాత ఈ రచయిత జోసెఫ్ మార్పి గారు అదే చెప్పారు. మీకు సంతోషం అనిపించినప్పుడు, ఆత్మానందంతో పరవశించిపోయినప్పుడు ఆ సమయంలో తెలివిగా మీరు మీ కోరికలను యాడ్ చేయాలి. ఇక్కడ ఒక వ్యక్తి స్థిరమైనటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు దాన్నే అట్రాక్ట్ చేస్తాడు. ఇక్కడ ఈ విమానాలు కనిపెట్టిన రైట్ బ్రదర్స్ కూడా ప్రయోగాలు చేసినప్పుడు వాళ్ళు అది సాధించినట్టుగా సబ్కాన్షియస్ మైండ్కి ముందుగానే ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు దాన్ని కనిపెట్టారు. అది గాల్లో ఎగురుతున్నట్టుగా అనేక క్రియేటివిటీతో కూడుకున్న ఆలోచనలని ముందుగానే ఇచ్చారు. తద్వారా ఆ విమానం గాల్లో ఎగరటానికి సబ్కాన్షియస్ మైండ్స్ వాళ్ళకి సహాయం చేసింది. ఆకాశాన్ని అంటే నక్షత్ర హోటళ్ళు 145 అంతస్తుల వరకు కట్టగలుగుతున్నారంటే సబ్కాన్షియస్ మనసు ద్వారానే ఆ ప్లాన్ గీసి, ముందుగానే ఆ ప్లాన్ రెడీ చేసి, ఒక హౌస్ కట్టాలన్నా ఒక ఖరీదైన హోటల్ కట్టాలన్నా ముందుగా దాన్ని ప్లాన్ పేపర్ మీద గీస్తాం. ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మనలోని గొప్ప మేధస్సు ద్వారా వచ్చింది. బ్లూ ప్రింట్, ముందుగా ప్రింట్ మీద ఏది ఎక్కడ రావాలి, ఎన్ని అంతస్తులు ఉండాలి, ఎక్కడెక్కడ ఏది రావాలి, ఈ ఆలోచనలన్నీ కూడా సబ్కాన్షియస్ మనసుతో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.